ఇక ద్వాదశ రాశులలో చివరిది మీనరాశి. ఈ రాశి వారికి ఆదాయము 2, వ్యయము 8, రాజపూజ్యము 1, అవమానము 7. ఈ మీనరాశి వారికి ఏప్రిల్ 12 వరకు గురుడు కుంభరాశిలో ఉండి అనంతరము జన్మస్థానమైనటువంటి మీనరాశిలో సంచరిస్తాడు. శని ఏప్రిల్ 28 వరకు మకర రాశిలో ఉండి అనంతరము జూలై 12వ తారీఖు వరకు కుంభరాశిలో సంచరించి మళ్ళా వక్రీకరించి వక్రముచే జూలై 13వ తేదీ నుండి మకర రాశిలో సంచరిస్తూ ఉంటాడు. మరి ఈ మీనరాశి వారికి శుభ అశుభ ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. ఈ గ్రహ సంచారం వల్ల అనుకున్నటువంటి పనులు ఏవి ముందుకు సాగవు. ప్రతి వ్యవహారంలోనూ వ్యతిరేకత, అలసత్వము కనిపిస్తూ ఉంటుంది. అధికార వర్గం వారి చేత చీవాట్లు పడాల్సి వస్తుంది. కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. మరి విద్యార్థులు ఉన్నత శ్రేణిని అందుకోలేకపోతారు. అంధత్వం ఏర్పడి, అలసత్వం ఏర్పడి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడానికి చాలా ఇబ్బందులు పడతారు. వ్యవసాయదారులు పంటలు పండించినా పెట్టుబడులు పెరుగుతాయి, దిగుబడి తగ్గిపోతుంది. వ్యాపారస్తులకు మనస్పర్ధలు వచ్చి నష్టపోతారు. నిల్వ ఉంచిన ధాన్యాన్ని కూడా అధికారులచే తనిఖీ చేయించబడి నష్టపోతారు. ఏ వ్యాపారస్తుడైనా, చిన్న వ్యాపారస్తుడైనా, పెద్ద వ్యాపారస్తుడైనా కూడా ఇబ్బంది పడక తప్పదు. క్రీడాకారులు, కళాకారులు, టీవీ, సినీ రంగానికి సంబంధించిన వాళ్ళంతా కూడా అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. కానీ ప్రారంభించిన పనులలో మధ్యలో ఆటంకాలు ఎదురవుతాయి. ఇక రాజకీయ నాయకులు ప్రజల చేత ఇబ్బందులు ఎదురైపోయి మనశ్శాంతి కరువవుతుంది. ఈ రాశిలోని స్త్రీలు కూడా అధికారుల చేత ఒత్తిడి పెరుగుతుంది. అనుకోని ప్రదేశాలకు బదిలీలు చేయబడతారు. ప్రమోషన్ల కొరకు ఆటంకాలు ఎదురవుతాయి. ఇంటి యందు భార్యాభర్తలకు కూడా అన్యోన్యత లోపిస్తుంది. వివాహము చేయదలిసినటువంటి చేసుకోవాలనుకునేటువంటి వారికి, ఈ రాశి వారి స్త్రీలకు కొద్ది ఆటంకాలు ఎదురవుతాయి. పూర్వాభద్ర 4వ పాదము వారు May, June, September, October, December 2023 సంవత్సరము జనవరి, ఫిబ్రవరి నెలల్లో మరియు ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి May, July, August, November, December 2023 సంవత్సరంలో జనవరి, ఫిబ్రవరి నెలల్లో, అదేవిధంగా రేవతి నక్షత్రం వారు May, June, July, November, December మరియు 2023 జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో అనుకూలమైన సమయంగా భావించవచ్చు. ఈ రాశివారు రాహుకేతువులకు మరియు గురు శని గ్రహములకు జపదానాలు చేసుకుంటూ తగినంతగా దేవాలయాలకు వెళుచు వెంకటేశ్వర స్వామి కానీ, ఆంజనేయ స్వామి కానీ, దత్తాత్రేయ స్వామి కానీ, మరి రాజరాజేశ్వరి దేవి ఆలయాలకు కానీ వెళ్ళి ఆ దేవుళ్ళను దర్శించి పూజలు చేసుకున్నట్లయితే శుభం కలుగుతుంది అని చెప్పి ఈ ద్వాదశ రాశుల ఫలితాలు చెప్పవచ్చును.